మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. B R S పార్టీకి సంబంధించి దాదాపు తెలంగాణ వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఆ రైతు రుణమాఫీకి సంబంధించి ఏ ఆంక్షలు విధించకుండా రైతు రుణమాఫీకి సంబంధించి రైతులకు తక్షణమే వర్తింపజేయాలని చెప్పి ఆ ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జగిత్యాల జిల్లా వ్యాప్తంగా జగిత్యాల, కోరుట్ల, ధర్మపురి నియోజకవర్గంలో అయితే ధర్నా అయితే జరుగుతుంది. ధర్మపురికి సంబంధించి ఈశ్వర్ గారు ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. ఎట్లా జరిగింది?
రైతులు ఇక్కడ చూసిన ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీ తక్షణమే చేయాలి అని మరి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రాంతం అని కాదు, దాదాపుగా కొంతమందికి ఇచ్చినట్టు మాట్లాడుతూనే డబ్బులు రిలీజ్ చేయకుండా తర్వాత అందరికి ఇస్తామని చెప్పి కొందరికే ఇచ్చి చేతులు దులుపుకొని రుణమాఫీ అయిపోయిందని ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రకటించారో దీని తర్వాత పూర్తి స్థాయిలో రాష్ట్రం అంతా కూడా ఆందోళన స్టార్ట్ అయింది. మాకు రుణమాఫీ వస్తుందా రాదా అనేటువంటిది ఇప్పటికే వీళ్ళు ప్రకటించింది ఫార్టీ పర్సెంట్ మాత్రమే, ఇంకా అరవై శాతం మందికి రైతులకు రుణమాఫీ కావాల్సి ఉన్నది. దాని విషయంలో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, మిగిలిన అరవై శాతం మందికి కూడా రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో మీరు ఇచ్చిన మాట ప్రకారం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇచ్చింది ఇప్పటి వరకు ప్రకటించింది ఇరవై రెండు లక్షల మంది మాత్రమే, మీరు చెప్పింది నలభై తొమ్మిది లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పింది. అదే విధంగా మరి ఇప్పుడు చేసింది కూడా డబ్బులు కూడా పదిహేడు వేల పైచిలకు చిల్లర మాత్రమే రైతు రుణమాఫీ కింద మీరు విడుదల చేసిండ్రు. తర్వాత రైతు ఖాతాలలో పడ్డది మాత్రం ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే. మరి వచ్చిన వాళ్ళు ఆందోళనలో ఉన్నారు, రానటువంటి వాళ్ళు ఆందోళనలో ఉన్నారు. మరి రెండు లక్షల పై చిలుకు ఉన్నటువంటి వాళ్ళు మరి ఒక కుటుంబంలో ఉంటే అది కూడా మీరు కౌంట్ చేసి మరి ఆ కుటుంబంలోనే ఎవరికి రాకుండా చేసినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ప్రభుత్వాన్ని మరి డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతున్నాయి. వెంటనే ప్రభుత్వం స్పందించి రైతులను రెండు లక్షల రుణమాఫీ అందరికీ అందజేసి మరి వాళ్లకు మరి సహకరించాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
రాని రైతులకు రైతులకు అండగా ఉంటారు బీఆర్ఎస్ పార్టీ.
తప్పకుండా రైతులకు రుణమాఫీ మొత్తం అందేంత వరకు, అదే విధంగా రైతు భరోసా కింద మీరు చెప్పినటువంటి హామీ పదిహేను వేలు ప్రతి రైతుకు అందేంత వరకు, మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు పదమూడు ఏవైతే హామీలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా అమలు చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంది.
ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ జరగాలని చెప్పి బీఆర్ఎస్ సంబంధించి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ తెలియడం జరుగుతుంది. దాదాపు బీఆర్ఎస్ పార్టీ ప్రతి రైతుకు అండగా నిలుస్తుందని చెప్పి కూడా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ తెలియజేశారు. Over to Hyderabad studio.